శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. చాలామందికి hand writing ఎలా ఉంటుందని మనం ఎలా తెలుసుకోవచ్చు జాతకం ముఖంగా అనేది తెలుసుకోవచ్చు అనమాట. ఎలా అప్పుడు జాతకుడు hand writing ఎలా ఉంటుంది, వాడికి ఆ ప్రజెంటేషన్ ఎలా ఉంటుంది అనేది ఎలా తెలుసుకోవడం అనేది జాతకం మూలంగా మనం తెలుసుకోవచ్చు అనమాట. అది ఎలా అంటే శుక్రునికి రాహు సంయోగం ఉన్నప్పుడు చాలా గుండుగా బ్రహ్మాండంగా రాస్తారనమాట. వాళ్ళ hand writing చాలా బాగుంటుంది వాళ్ళకు. అదేవిధంగా ఆ లగ్నానికి రెండవ ఇంట్లో కూడా రాహు ఉన్నప్పుడు బ్రహ్మాండమైన hand writing చాలా బాగుంటుంది అనమాట. వాళ్ళకు hand writing చాలా బాగా రాస్తారని చెప్పచ్చు అనమాట వాళ్ళు. అదేవిధంగా వాళ్లకు పర్సనల్ లైఫ్లో ఇబ్బంది ఉంటుందనే కానీ మ్యారేజ్ విషయంలో కానీ ఇలాంటి విషయంలో బ్రహ్మాండంగా ఉంటారు. అదేవిధంగా కుజరాహు సంయోగం ఉన్న వాళ్ళు కూడా బాగా చాలా బాగా రాస్తారనమాట. ఆ కుజరాహు సంయోగం ఉన్నప్పుడు కూడా ఎట్లుంటుందంటే ఆ లైన్స్ నేరుగా రాయడము, టిక్కులు ఇచ్చేట్టు రాయడము ఇట్లాంటివి జరుగుతుంటుంది అనమాట. వాళ్ళు కత్తుల్లాగా ఉంటుందన్నమాట hand writing అది. అది కూడా బ్రహ్మాండమైన కాంబినేషన్ ఎవరికి hand writing ఉన్న వాళ్ళకు అంతవరకు బాగానే ఉంటుంది. కానీ వాళ్ళ యొక్క ఫ్యామిలీ లైఫ్లో మాత్రం డిస్టర్బెన్సెస్ ఉండే ఉంటుంది. అది వేరే విషయం, అది వేరే సందర్భంలో మనం తెలుసుకోవచ్చు. అంటే ఇప్పుడు మొత్తానికి మనము hand writing ఎలా ఉంటుందని మాత్రం తెలుసుకోవచ్చని. ఇది ద్వితీయ స్థానంలో రాహు ఉండడం కానీ శుక్రునితో రాహు కలిసి ఉండడం కానీ వీళ్ళకు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. hand writing బ్రహ్మాండంగా ఉంటుంది. శుక్రుడు ఉంటేనే ప్రజెంటేషన్ అనమాట, ఫినిషింగ్ అది ఎలా ఉంటుందంటే బ్రహ్మాండంగా చాలా బాగుంటుందని చెప్పచ్చు. ఓకే, ఇంకా ఇలాంటి విషయాలు తెలుసుకోవాలంటే మన యూట్యూబ్ ఛానల్ కానీ మన ఫేస్బుక్ను కానీ ఫాలో అవడం వల్ల ఇలాంటి విషయాలు రోజు వస్తూనే ఉంటుంది, తెలుసుకోవచ్చని తెలియజేస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.